Hello my dear beautiful ladies, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈ రోజు రాణిశ్రీ మీకోసం అయితే దివాళీ ఆఫర్లో ధమాకా సేల్లో మంచి మంచి డిజైన్స్ అనేవి తీసుకొచ్చేసింది. అండ్ ప్రైజెస్ కూడా బడ్జెట్లో వచ్చేసాయండి. చాలా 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 మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. కాబట్టి డిజైన్ సూపర్గా ఉన్నాయి అండ్ ప్రైజెస్ కూడా అలానే ఉన్నాయన్నమాట. బంపర్ ఆఫర్స్ ఏనండి. సో చూసేయండి, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. ఈ డిజైన్స్ అన్నీ మీరు మిస్ అయ్యారు అంటే మాత్రం మళ్ళీ మీకు దొరకడం అయితే చాలా కష్టం అండి. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, మొత్తం వీడియో మొత్తం చూసేయండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అదిరిపోయే మోడల్స్ ఏవి కూడా మిస్ అవ్వద్దు. మీకు నచ్చింది అనిపిస్తే వెంటనే లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి, అస్సలు లేట్ చేయకండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు వితిన్ సెకండ్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో వెంటనే మీరు వీడియో చూడడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. డైలీ కూడా మీకు అప్డేట్స్ అనేవి నేను ఏవైతే కొత్త న్యూ మోడల్స్ రాగానే నేను మీకు యూట్యూబ్లో అప్డేట్ చేస్తాను, వెంటనే మీకు చక్కగా అప్డేట్ వస్తుంది, మీరు ఓపెన్ చేసి చూసేయచ్చు అనమాట. సో అంతా కూడా ట్రెండింగ్ కలెక్షన్ డైలీ కూడా మనకి 60 డిజైన్స్ దాకా, 50 to 60 designs దాకా మీకు కొత్త డిజైన్స్ ఖచ్చితంగా మీకు డైలీ కూడా నేను చూపిస్తానండి. న్యూ డిజైన్స్ అనేవి మన దగ్గర లాంచ్ అవుతూనే ఉంటాయి. అండ్ కస్టమైజ్లో కూడా చాలా different designs and colours, beads different డిఫరెంట్గా తీసుకొస్తూనే ఉన్నాను అన్నీ కూడా. అండ్ మీరిచ్చే రెస్పాన్స్ కూడా సూపర్ అంటే సూపర్ అనమాట. చాలా మంచి రెస్పాండింగ్ అండి. అసలు మీరు అందరూ కూడా చాలా బాగా రిసీవింగ్ ఉంది, చాలా బాగా ఆర్డర్స్ ఇస్తున్నారు. అండ్ కొంచెం లేట్ అయినా సరే ఈ ఐటెం కావాలనేసి కొంతమంది కోఆపరేటింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకనంటే పాపం వాళ్ళకి ఒకవేళ అకేషన్ మిస్ అయినా సరే ఇంకా ఎలాగ మిస్ అయింది కదా మేడం, పర్లేదు పంపించండి మెల్లగా ఇంకా అనేసి చెప్పేవాళ్ళు. అండ్ వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే వెయిట్ చేయని వాళ్ళు అలా అని కాదండి, వెయిట్ చేయని వాళ్ళు అంటే పాపం వాళ్ళకి అకేషన్ ఉండి ఏదో బుక్ చేసుకున్నారనుకోండి, టైంకి వాళ్ళకి రీచ్ అవ్వకపోతే ఎవరికైనా బాధ అవుతుంది కదండి. అలా చెప్పట్లేదు నేను. బట్ కొంతమంది ఏంటంటే కొంచెం లేట్ అయినా పర్లేదండి, మీకు కూడా చాలా ఆర్డర్స్ ఉంటాయి కదా, మీకు కూడా పాసిబుల్ అవ్వాలి కదా టైం టు టైం అంటే, సో పర్లేదు పంపించండి అనేసి స్టాక్ లేకపోతే కూడా మళ్ళీ రీస్టాక్ వచ్చే వరకు వెయిట్ చేయడం కానీ, ఇదంతా మీరు ఇచ్చేది వండర్ఫుల్ సపోర్టింగ్ అండి. నిజంగా కూడా ఇంత మంచి వాల్యుబుల్ రెస్పాండింగ్, వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు కాబట్టే నేను ఇంత సక్సెస్ఫుల్గా మీకు ఇంకా కొత్త డిజైన్స్ అనేవి ఇంకా ఎక్కువ ఎక్కువగా తీసుకురాగలుగుతున్నాను అనమాట. లేదు అంటే ఇంతగానం మీకోసం నేను స్టాక్ తీసుకొచ్చేదాన్ని కాదండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టింగ్ అలా ఉంది కాబట్టి మీ వాల్యుబుల్ సపోర్టింగ్కి హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా heartfully thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ దీపావళి మరింత అందంగా మీరు చాలా ఆనందంగా చేసుకోవాలనేసి నేను అనుకుంటున్నానండి. సో అందరూ కూడా చాలా బాగా ఇలాంటి దీపావళి ఎవ్రీ ఇయర్ చాలా చేసుకోవాలి, చాలా చాలా చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. అండ్ దివాళీకి కూడా మీకు ఖచ్చితంగా ఆఫర్స్ అయితే పెట్టాలి కదండి. సో అనౌన్స్ చేస్తున్నాను, వినేసేయండి. ఈ రోజు నుంచి మీరు ఏ ఐటెం బుక్ చేసుకున్నా సరే ఎనీ 2 ఐటమ్స్ బుక్ చేసుకుంటే మీకు పక్కాగా 50 రూపీస్ డిస్కౌంట్ వస్తుందండి. లేదు 3 ఐటమ్స్ బుక్ చేసుకున్నారనుకోండి, మీకు 100 రూపీస్ నేను క్యాష్ బ్యాక్ ఇస్తానన్నమాట. కాబట్టి అస్సలు లేట్ చేయొద్దు. మీకు ఎన్ని ఐటమ్స్ నచ్చాయి అనిపిస్తే అన్ని ఐటమ్స్ వెంటనే బుక్ చేసేసుకోండి, లేట్ చేయనే చేయొద్దు అనమాట. అన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఏ ఒక్కటి మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ విషయానికి వస్తే తెలుసు కదా, మన దగ్గర ఆల్రెడీ మేము పోస్టింగ్ ఇవ్వడమే చాలా హోల్సేల్ ప్రైస్లో ఇస్తూ ఉంటాము, అది కూడా ఇంకా బెస్ట్ ప్రైస్కి ఇస్తూ ఉంటాము. మళ్ళీ అందులో కూడా మీకు దివాళీ బంపర్ ఆఫర్ కింద మీకు ఎనీ 3 ఆర్డర్స్ బుక్ చేస్తే మీకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. 2 ఆర్డర్స్ బుక్ చేస్తే 50 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది అనమాట. సింగిల్ ఐటెం బుక్ చేస్తే మాత్రం మీకు ఆఫర్ అయితే రాదండి. బట్ దయచేసి గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఎవరైతే 2 ఆర్డర్స్ ఏవైనా కానివ్వండి, మీకు సేమ్ తీసుకున్నా పర్లేదు, లేదు వేరే ఏమైనా తీసుకున్నా పర్లేదు, ఎనీ 2 ఆర్డర్స్ ఏమైనా బుక్ చేస్తే 50 రూపీస్ క్యాష్ బ్యాక్, లేదు 3 ఐటమ్స్ బుక్ చేశారు అనుకోండి, మీకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ ఆఫర్ ఓన్లీ దివాళీ వరకు మాత్రమే ఉంటుందండి. ఆఫ్టర్ దివాళీ నెక్స్ట్ డే అయితే ఈ ఆఫర్ వ్యాలిడిటీ కాదు. సో త్వర త్వరగా బుక్ చేసుకోండి, త్వరపడండి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇలాంటి ఆఫర్లోనే మీరు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ బుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి మామూలుగా నార్మల్ డేస్లో తీసుకున్నప్పుడు ప్రైస్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఇలాంటి ఆఫర్స్ ఉండవు కాబట్టి అప్పుడు మనకి ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా. బట్ ఆ ప్రైస్లో కూడా మళ్ళీ మీకు ఇంకా తగ్గుతుంది అనుకున్నప్పుడు ఇంకా ఇట్లాంటప్పుడు తీసుకుంటే మీకు ఇంకా చాలా బాగా కలిసి వస్తుందండి. సో కాబట్టి తీసుకోండి. అందరికీ కూడా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలా వరకు నేను కాంబోస్ పెడుతున్నానండి. సో కాంబోస్ పెట్టినప్పుడు ఏంటంటే చాలా బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ బెస్ట్ ప్రైస్కి ఇస్తామండి కాంబోస్ అయితే. ఎప్పుడైనా సరే మీరు కాంబోస్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు బెస్ట్ ప్రైస్కే వస్తుందండి. 100కి 1000% మీకు కాంబోస్ బెస్ట్ ప్రైస్కే వస్తాయండి. బట్ సింగిల్గా తీసుకున్నప్పుడు మాత్రమే మీకు ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. కాంబోలో ఏంటంటే మనకి స్టాక్ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఇంకా బెస్ట్ ప్రైస్లో సేల్ చేయాలి అనే ఉద్దేశంతో అలా చాలా తక్కువ ప్రైస్కి పెట్టి కాంబో, టోటల్ కాంబో మీకు మంచి ఆఫర్లో ఇస్తూ ఉంటాం అనమాట. మళ్ళీ అందులో కూడా మీరు చాలామంది సింగిల్ ఐటమ్ ఇవ్వండి, సింగిల్ ఐటమ్ డివైడ్ చేసి అడుగుతున్నారనమాట. బట్ లేదండి, మీకు సింగిల్ ప్రైస్ అయితే ఒకటి ఉంటుంది, కాంబోస్కి ఒక ప్రైస్ ఉంటుంది. కాంబోస్ ఎప్పుడైనా సరే ఖచ్చితంగా కాంబోస్ మీకు బెస్ట్ ప్రైస్లోనే వస్తాయి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంబోస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఖచ్చితంగా మీకు అది బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. నేను అది మీకు రాసిస్తాను కాబట్టి మిస్ అవ్వకండి. ఎక్కడైనా సరే మన దగ్గర ఏ కాంబో చూసినా సరే అది మీకు ఖచ్చితంగా 1000% బెస్ట్ ప్రైస్కే వస్తుంది. కాబట్టి అందరూ మిస్ అవ్వకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. కలెక్షన్ అంతా కూడా ఎంజాయ్ చేయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. జడావులో అయితే అస్సలు మామూలుగా లేదనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మోస్ట్ ట్రెండీ డిజైన్స్ అండి. ఇలాంటి డిజైన్స్ మీకు ఎక్కడ కూడా దొరకవన్నమాట. అంత మంచి డిజైన్స్ అనమాట.
చాలా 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 మోస్ట్ బ్యూటిఫుల్ అండ్ చాలా బడ్జెట్లో ఉన్న డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఆసమ్ కలెక్షన్ అండి. ప్లీజ్ దయచేసి ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వెంటనే లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఇందులో మేకింగ్ ఐటమ్స్ అయితే లేవు, అన్నీ రెడీ టు డిస్పాచ్ పెట్టాను. ఎందుకంటే దివాళీకి మీరు అందరూ అడుగుతారనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కటి కూడా మీకు ఆఫర్ ప్రైస్లో పెట్టేశాను అండ్ రెడీ టు డిస్పాచ్ ఉన్న ఐటమ్స్ పెట్టేశాను. అస్సలు లేట్ చేయకండి. చూస్తున్నారు కదా, చంద్రహారం సేమ్ యాజ్ గోల్డ్ లుక్లో ఉందండి. ప్రీమియం క్వాలిటీ మైక్రో గోల్డ్లో వచ్చేస్తుంది. సో బ్లాక్ థ్రెడ్లో కూడా మీకు ఇది స్టాక్ వచ్చేసిందండి. ప్రతి ఒక్కటి కూడా మనకి ట్రెండీ డిజైన్స్ అండ్ మీకోసం వెయిట్ చేస్తున్న, ఎప్పటి నుంచో మీరు అందరూ మోస్ట్ రిక్వెస్టెడ్గా వెయిట్ చేస్తున్న డిజైన్స్ కూడా నేను రీస్టాక్ తీసుకొచ్చేసానండి. అన్నీ చూసేయండి. ఇదైతే చాలా లాంగ్ టైం తర్వాత మళ్ళీ మనకి స్టాక్ అయితే దొరికిందనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు, దీపావళికి చాలా చాలా బాగుంటుంది అనమాట మీరు వెయిట్ చేస్తేనైతే. సో ఇవన్నీ కూడా సీజెడ్ బీడ్స్తో కలర్ కాంబినేషన్లో కస్టమైజేషన్స్ అండి. సో ఇందులో మీకు ఏ కలర్ కావాలి అన్నా కస్టమైజ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా, అస్సలు మిస్ అవ్వకండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా ట్రెండీగా నడిచిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చాలా సేలింగ్, మంచి సేలింగ్లో ఉన్న డిజైన్స్. ఎందుకంటే సీజెడ్లో మనకి ప్రెజెంట్ ఎంత బాగా ట్రెండ్ నడుస్తుందో మీకే తెలుసు కదా. సీజెడ్ అంటే అసలు ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ చాలా బాగా రన్ అవుతున్నాయి సీజెడ్ బీడ్స్తో అయితే. ఏ ఒక్కటి మిస్ అవ్వకండి, మిస్ అవ్వకుండా చక్కగా చూసేయండి, చాలా బాగున్నాయి. మీరు మిస్ అయ్యారు అంటే మాత్రం మళ్ళీ ఈ డిజైన్స్ ఈ ప్రైస్లో అయితే మీకు దొరకడం చాలా కష్టం అండి. సూపర్గా ఉన్నాయి కలెక్షన్ అయితే, ఏ ఒక్కటి మిస్ అవ్వద్దు. అండ్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఈ ఆఫర్ మీరు యూస్ చేసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ కానివ్వండి, కజిన్స్ కానివ్వండి, ఎవరైనా ఉంటే మీరు అందరూ గ్యాదర్ అయ్యి కూడా మీకు నచ్చిన ఐటమ్స్ ఒకేసారి బుక్ చేసుకుంటే కూడా మీకు చక్కగా 100 200 అలా మీకు డిస్కౌంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి అలా కూడా తీసుకుంటే మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. కాబట్టి ఇలా కూడా మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు డెలివరీ అవుతుందండి. సో మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉందో కూడా చెప్పండి. Thank you for watching.